వరంగల్ నుంచి రత్నకుమారి గారు హోల్సేల్ కస్టమర్. ఆమె జర్నీ మాతో December eleventh two thousand twenty four start చేశారు. ఇప్పటికే నలభై ఐదు లక్షలు కొన్నారు. అక్షరాల నలభై ఐదు లక్షలు. ఇదిగోండి ఈ బిల్స్ అన్ని కూడా తనయ్యే. నేనే షాక్ అయ్యాను నిజంగా చెప్పాలంటే. నేను ఫస్ట్ టైం తెలుసుకున్నాను ఇళ్లల్లో అమ్మే లేడీస్ ఇంత బిజినెస్ చేస్తారా. నిజంగా వావ్, ఆమెకి మాత్రం హ్యాట్స్ ఆఫ్. నిన్న తను కలిశారు. ఫీడ్బ్యాక్ ఎలా ఉందంటే, నేను ఇంత బిజినెస్ చేస్తున్నాను అంటే డెఫినెట్ గా మీ సపోర్ట్ అండి, మీరు ఇచ్చే మంచి మంచి స్టాక్, కొత్త డిజైన్లు, ఎక్స్క్లూజివ్ ప్రైజింగ్, చాలా thanks అండి. మిమ్మల్ని కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉందని చెప్పారు. మీకు కాదండి, మిమ్మల్ని కలవడం నాకు హ్యాపీగా ఉందని చెప్పాను. ఇదంతా ఒక ఎత్తు అయితే లాస్ట్ లో ఒక మాట చెప్పారు, నాకు నిజంగా చాలా గర్వంగా అనిపించింది. ఈ బిజినెస్ స్టార్ట్ చేశాక, మాతో జర్నీ స్టార్ట్ చేశాక నా లైఫే మారిపోయిందండి, మా ఇంట్లో పరిస్థితులు మారిపోయినాయండి అని చెప్పారు. నిజంగా అదే కదా నేను కోరుకునేది. లేడీస్ అందరూ మీ కాళ్ళ మీద నిలబడాలి, మీ ఇన్కమ్ మీకు ఉండాలి అనేది నా కోరిక. మీరు కూడా నెక్స్ట్ లెవెల్ ఆఫ్ లైఫ్ కి వెళ్ళాలి అంటే మీరు తప్పనిసరిగా నాతో చేతులు కలపండి, కలిసి బిజినెస్ చేద్దాం. Missamma మాది కాదు మనది.